అందరికీ నమస్కారం. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఈరోజు మనం CCRH నుంచి వచ్చిన ఒక మంచి ఉద్యోగ అవకాశం గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకోబోతున్నాం. రండి, మొదలు పెడదాం.
అవును, ఒక మంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి? మంచి కెరీర్, స్టెబిలిటీ అన్నీ ఉంటాయి. మరి ఇంతకీ ఈ అవకాశం ఏ సంస్థ నుంచి వచ్చిందో ఇప్పుడు చూద్దాం.
సో ఈ నోటిఫికేషన్ మనకి ఆయుష్ మంత్రిత్వ శాఖ కింద పనిచేసే Central Council for Research in Homoeopathy అంటే CCRH నుంచి వచ్చింది. ఈ అవకాశాన్ని మన సొంతం చేసుకోవాలంటే ఏమేం తెలుసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
మనం ఈ విశ్లేషణల్లో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ ఏమేం పోస్టులున్నాయో చూద్దాం. ఆ తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, సెలక్షన్ ఎలా జరుగుతుంది, ఇలా అన్నీ స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. ఇక చివర్లో ప్రిపరేషన్కి ఒక మంచి పార్ట్నర్ గురించి కూడా మాట్లాడుకుందాం.
సరే, ఇంకా డీటెయిల్స్లోకే వెళ్ళిపోదాం. అఫీషియల్ నోటిఫికేషన్లో భాష కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకే దాన్ని సింపుల్గా చేసి అసలు ఏ ఏ పోస్టులున్నాయో వాటి సంగతేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. ఇక్కడ మనకు సైంటిఫిక్ పోస్టులే కాదు, అడ్మినిస్ట్రేటివ్ రోల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ పే లెవెల్ అనుంది కదా, సింపుల్గా చెప్పాలంటే ఆ నెంబర్ ఎంత ఎక్కువగా ఉంటే జీతం అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టాఫ్ నర్స్ పోస్ట్కి కావలసిన అర్హతలు చూద్దాం. ఇక్కడ ఎడ్యుకేషన్తో పాటు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చాలా ముఖ్యం. బీఎస్సీ చేసిన వాళ్లకి 6 నెలలు, అదే డిప్లొమా చేసిన వాళ్లకైతే 2 ఏళ్ల అనుభవం కావాలి. అది కూడా కనీసం ఒక 50 పడకలున్న హాస్పిటల్లో పనిచేసిన అనుభవం ఉండాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఇక అన్నిటికంటే ఎక్కువ ఖాళీలున్న పోస్ట్ మెడికల్ ల్యాబ్ టెక్నాలజిస్ట్. మొత్తం 28 వేకెన్సీలున్నాయి. దీనికి అర్హత ఏంటంటే మెడికల్ ల్యాబ్ సైన్స్లో బ్యాచిలర్ డిగ్రీ, దాంతోపాటు 2 ఏళ్ల అనుభవం ఉండాలి. వయసు 35 ఏళ్లలోపు ఉండాలి.
ఇక్కడ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కేటగిరీల వాళ్లకు, అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు వయస్సులో సడలింపుంటుంది. దీనివల్ల ఇంకా ఎక్కువ మందికి ఈ అవకాశం అందుబాటులోకొస్తుంది.
సరే, పోస్టుల గురించి తెలుసుకున్నాం కదా, మరి వీటికి అప్లై చేయడమెలా, ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్గా చూద్దాం రండి.
ఈ డేట్స్ చాలా చాలా ముఖ్యం, వెంటనే నోట్ చేసుకోండి. నవంబర్ 5న అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయి, 26న క్లోజ్ అయిపోతాయి. అంటే మన దగ్గర టైం చాలా తక్కువ. లాస్ట్ మినిట్లో సర్వర్ బిజీ అవ్వడం, టెక్నికల్ ఇష్యూస్ రావడం లాంటివి జరుగుతాయి. సో ఎంత త్వరగా అప్లై చేస్తే అంత మంచిది. ఆన్లైన్లో అప్లై చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. కేవలం 3 స్టెప్స్ అంతే. ఫస్ట్, మీ బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి ఒక ఐడి క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో సెలెక్ట్ చేసుకుని మీ క్వాలిఫికేషన్స్ యాడ్ చేయాలి. ఫైనల్గా ఫీజు పే చేసి రసీదు జనరేట్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్.
ఇక ఫీజు విషయానికొస్తే అన్రిజర్వ్డ్, ఓబీసీ ఇంకా ఈడబ్ల్యూఎస్ కేటగిరీల వారికి ₹500. అయితే ఇక్కడొక మంచి విషయం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులతో పాటు మహిళా అభ్యర్థులందరికీ ఫీజు లేదు. సో ఇది గమనించండి.
ఓకే, అప్లై చేసేశాం. మరి సెలక్షన్ ఎలా జరుగుతుంది? ఇప్పుడు మనం ఎంపిక ప్రక్రియలో అత్యంత ముఖ్యమైన ఘట్టం అంటే ఎగ్జామ్ గురించి తెలుసుకోబోతున్నాం.
ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గ్రూప్ బి, సి పోస్టులకు ఎలాంటి ఇంటర్వ్యూలు లేవు. మీ సెలక్షన్ మొత్తం ఈ 100 మార్కుల ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మీదే ఆధారపడి ఉంటుంది. సో మీ పర్ఫార్మెన్స్ అంతా ఇక్కడే చూపించాలి.
ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం నెగటివ్ మార్కింగ్. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి ఒక మార్క్ వస్తుంది. కానీ ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు కట్ అవుతాయి. అంటే 4 తప్పులు చేస్తే మీకు వచ్చిన ఒక మార్కు పోతుందన్నమాట. సో గెస్వర్క్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఈ చార్ట్ చూడగానే మనకు ప్రిపరేషన్ ప్లాన్ మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎంఎల్టీ పోస్టుకు సిలబస్లో ఏకంగా 70% మార్కులు కోర్ సబ్జెక్ట్ నుంచే వస్తున్నాయి. మిగిలిన 30%లో research, lab management, general awareness, IT ఉన్నాయి. సో ఫోకస్ అంతా ఎక్కడ పెట్టాలో మనకు స్పష్టంగా తెలిసిపోతుంది కదా.
Staff Nurse పోస్ట్కు కూడా దాదాపు ఇదే స్టోరీ. ఇక్కడ కూడా 70% వెయిటేజ్ వాళ్ల కోర్ నర్సింగ్ సబ్జెక్టులకే ఉంది. అంటే మీ సబ్జెక్ట్లో మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే సెలెక్ట్ అయ్యే ఛాన్సులు అంత ఎక్కువగా ఉంటాయి. మిగిలిన 30%లో జనరల్ అవేర్నెస్, రీజనింగ్, IT ఉన్నాయి. Okay, exam pattern, negative marking లాంటి ఛాలెంజెస్ చూశాం. ఇంత కాంపిటీషన్లో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి? దానికొక మంచి సొల్యూషన్ కూడా ఉంది.
సిలబస్ ఏంటో తెలిసిందే, వెయిటేజ్ ఏంటో తెలిసిందే. కానీ ఇంత సిలబస్ని టైంకి ఎఫెక్టివ్గా ఎలా కంప్లీట్ చెయ్యాలి? ఇది అందరికీ వచ్చే కామన్ క్వశ్చన్. అయితే కరెక్ట్ గైడెన్స్ ఉంటే ఇది అస్సలు కష్టం కాదు.
ఈ కొటేషన్ Exam Guru వాళ్ల మిషన్ని సింపుల్గా చెప్తుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్లకి ఇదొక కంప్లీట్ అనలిటికల్ ప్లాట్ఫామ్ అన్నమాట.
ఇంతకీ Exam Guru ఏం చేస్తుంది? వాళ్ళు high quality study materials, special practice టెస్ట్లు అందిస్తారు. ఉదాహరణకి ఇందాక మనం చూసినట్టు CCHR ఎగ్జామ్లో 70% మార్కులు కోర్స్ సబ్జెక్ట్ నుంచి వస్తాయి కదా. Exam Guru మెటీరియల్స్, టెస్ట్లు కరెక్ట్గా ఆ కోర్ టాపిక్స్ పైనే ఫోకస్ చేస్తాయి. దీనివల్ల మన ప్రిపరేషన్ టైం సేవ్ అవుతుంది, మన ఫోకస్ కూడా సరిగ్గా ఉంటుంది.
చూశారు కదా, పోస్టుల వివరాల దగ్గర్నుంచి ఎగ్జామ్ ప్యాటర్న్ వరకు ప్రతి విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకుంటే ఈ మొత్తం ప్రాసెస్ చాలా సింపుల్ అయిపోతుంది. కన్ఫ్యూషన్ పోయి మన గోల్ వైపు క్లియర్గా వెళ్ళగలుగుతాం. సో సరైన ఇన్ఫర్మేషన్ ఉండటమే సక్సెస్కి ఫస్ట్ స్టెప్.
సో ఇప్పుడు మీ దగ్గర మొత్తం రోడ్ మ్యాప్ ఉంది. మరి ఒక అభ్యర్థిగా ఈరోజు మీరు వేయబోయే మొదటి అడుగు ఏంటి? వెంటనే అఫీషియల్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదువుతారా, లేక సిలబస్ పట్టుకుని ప్రిపరేషన్ మొదలుపెడతారా? ఏదేమైనా మీ జర్నీ ఇక్కడ్నుంచే ఇప్పుడే మొదలవ్వాలి. అందరికీ ఆల్ the best.